హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. మనకు ప్రతినిత్యము బాబాగారి నుంచి ఒక మంచి సందేశం అనుగ్రహించబడుతున్నది. మనకు తోడుగా బాబాగారు ఉన్నప్పుడు మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా మన మనోధైర్యంతో మనం వాటన్నిటినీ ఎదుర్కొంటూ సంతోషంగా జీవించగలుగుతాం. ఎందుకంటే మనం మన కోరికను ధర్మబద్ధంగానే ఎంచుకుంటాం. నిజమైన నిజాయితీ కలిగిన కోరికనే మనం బాబాగారిని కోరుకుంటాం. కాబట్టి తన బిడ్డలు కోరిన ఏ కోరికనైనా బాబాగారు కాదనకుండా తప్పకుండా నెరవేరుస్తారు. ఆ సాయి తండ్రి చల్లని దీవెనలు, అనుగ్రహం ఎప్పుడూ మనతో ఉండాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారి పాదాలను తాకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. బాబాగారిపైన శ్రద్ధ, సబూరితో, నమ్మకంతో ఆ తండ్రి చెప్పే దివ్య వాక్కులను వినండి. తప్పకుండా మన జీవితంలో మనం కోరుకున్న మేలు మనకు జరుగుతుంది. బాబాగారిపైన సంపూర్ణ నమ్మకంతో భారం ఆ తండ్రి చేతులకు వదిలిన వారికి ఎవ్వరికీ కూడా ఎటువంటి నష్టము కలగదు. జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. ఎంతోమంది సాయి భక్తులు ఆ తండ్రి పైన నమ్మకంతో ఉన్నందుకు ఆ తండ్రి అనుగ్రహంతో వాళ్ళ జీవితాలు ఎంతో సంతోషంగా గడుస్తున్నాయి. మరి ఈరోజు బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, ఈ క్షణమే నువ్వు నన్ను సంపూర్ణమైన నమ్మకంతో నన్ను నీ హృదయంలో తలచుకో. అలాగే నా చేతుల్లోని ఈ అక్షయ పాత్రను కూడా నీ హృదయంలో తలచుకో. తల్లి, అక్షయ పాత్ర అంటే తెలుసు కదా? నీకు ఏది కావాలో, ఏది అవసరమో, నీ జీవితానికి ఏది సంతోషాన్ని కలిగిస్తుందో అది నీకు ఆ అక్షయ పాత్ర ఇవ్వగలదు. నువ్వు కోరిన దాన్ని నీకు అనుగ్రహించగలదు. నువ్వు చక్కగా వినియోగించుకోగలిగితే ఆ అక్షయ పాత్ర నీ జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా మార్చగలుగుతుంది. తల్లి, నేను చెప్పే ఈ మాటలలో నువ్వు ఎటువంటి సందేహాన్ని అలవర్చుకోవలసిన పని లేదు. ఎలాంటి అనుమానానికి తావివ్వవలసిన అవసరం లేదు.
తల్లి, నీ జీవితంలో ఉన్న ప్రతి ఆటంకాన్ని దూరం చేసే ఒక మంచి మాటను నేను నీకు తెలియజేయబోతున్నాను. అమ్మా, ఈ సాయి మాటలు శ్రద్ధగా ఆలకిస్తున్నావు కదా. నేను చెప్పే ఈ మాట నీ జీవితంలో ఇప్పటి వరకు నీకు దూరమైన సుఖ సంతోషాలు, ఆనందాన్ని అన్నిటినీ తిరిగి తీసుకువస్తాయి. నీ జీవితంలో నువ్వు పోగొట్టుకున్న సంతోషం, ఆనందాన్ని తిరిగి తీసుకురావటంలోనే ఈ సాయికి కూడా ఎంతో ఆనందం ఉంది. ఈ సమయంలో నేను నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. అమ్మా, నువ్వు మొదట ఈ సాయిని దర్శించినప్పుడు ఏ సందర్భంలో, ఏ సమస్యతో నువ్వు ఈ సాయిని కలిసేందుకు వచ్చావో నీకు గుర్తు ఉన్నది కదా. ఆ రోజు నీ హృదయంలోని బాధ, ఆవేదన అంతా ఈ సాయి చూస్తూనే ఉన్నాడు. ఆ రోజున ఈ సాయిని నువ్వు ఎంతలా వేడుకున్నావో, ఎంతలా ఈ సాయి సన్నిధిలో బాధపడ్డావో నేను చూస్తూనే ఉన్నాను. ఆనాడు నీకు నా పైన సంపూర్ణమైన నమ్మకము, భక్తి, విశ్వాసాలు ఉన్నాయి. సాయి నన్ను ఈ ఆపద నుంచి తప్పక రక్షిస్తాడు, నా కుటుంబాన్ని నన్ను కాపాడతాడు అని నమ్మావు కదా. నువ్వు అనుకున్నట్లుగానే నీ కుటుంబమంతా ఆ గొప్ప ఆపద నుండి బయటపడింది కదా. బిడ్డ, ఒక సత్యాన్ని తెలుసుకో. నమ్మకంతో ఈ సాయి తండ్రి దగ్గరకు వచ్చిన వారు ఎవ్వరూ ఉత్త చేతులతో తిరిగి వెళ్ళరు. ఎందుకంటే ఈ తండ్రి తన దగ్గరకు వచ్చిన తన బిడ్డలకు వాళ్ళు కోరినది, వాళ్లకు మేలు చేసేది తప్పకుండా అనుగ్రహిస్తాను. ఈ విషయమై నేను ఎప్పుడూ అసత్యాన్ని పలుకను. అలాగే నువ్వు మొదటిసారి నా దగ్గరకు వచ్చినప్పుడు తల్లి, పుట్టెడు దుఃఖంతో, తలమునకలైన బాధలతో నువ్వు నా దగ్గరకు వచ్చావు. వాటన్నింటినీ ఒక్కొక్కటిగా నీ నుంచి దూరం చేస్తూ ఆ చిక్కుముడులలో నుంచి నేను నిన్ను బయటకు తీసుకువచ్చాను. నీ జీవితానికి కావలసిన సంతోషాన్ని నేను మళ్ళీ నీకు తిరిగి ఇచ్చాను. నీ బిడ్డల భవిష్యత్తు గురించిన ఆలోచనలలో కూడా నేను నీకు ఎన్నో రకాలుగా సహాయం చేశాను. అలాగే నీ భర్త విషయంలో కూడా నువ్వు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నావు. వాటన్నింటి నుంచి నేను నిన్ను బయటకు తీసుకువచ్చాను. ఇలా నేను నీకు చేసే ప్రతి సహాయంలోనూ, నా బిడ్డల కోరికలను తీర్చటంలోనూ, వారు జీవితంలో సంతోషంగా ఉంటే అది చూడటంలోనే ఈ సాయికి ఎంతో సంతోషం ఉంటుంది. అమ్మా, ఈ మాట నిజమా కాదా అన్నది నీ హృదయానికి తెలుసు కదా. అందుకోసమే కదా ఈ రోజుకు కూడా నువ్వు నిద్రించే సమయంలో ప్రతి నిత్యము నా నామాన్ని మనస్ఫూర్తిగా సంపూర్ణమైన నమ్మకంతో జపిస్తూ ఉన్నావు. అనునిత్యము నన్నే తలిచే అటువంటి నా బిడ్డలను సమస్యల నుంచి, ఆపదల నుంచి నేను రక్షించకుండా ఎలా ఉండగలను? అయితే తల్లి, ఇప్పుడు ఈ మధ్య నీ చుట్టూ ఉన్న కొన్ని కొన్ని చిన్న సమస్యల వలన, ఇబ్బందుల వలన నీ హృదయంలో ఒక చిన్న అనుమానం అలుముకున్నది. ఎందుకంటే తల్లి, ఈరోజు నీ ఆర్థిక పరిస్థితి కొంతమేరకు ఇబ్బందికరంగా మారింది కాబట్టి. నువ్వు సహాయార్థం ఎదుటివారికి ఇచ్చిన ధనం అది తిరిగి నిన్ను చేరలేదు కాబట్టి. అయితే నువ్వు అరువు తీసుకున్న వారు మాత్రం నీకు ఎక్కువ సమయాన్ని ఇవ్వటం లేదు. వారు ఒక సమయాన్ని నిర్దేశించి ఆలోపే వారి ధనాన్ని వారికి చెల్లించాలి అని నిన్ను మానసికంగా మరింత ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి. అయితే తల్లి, ఇందులో నువ్వు చేసిన పొరపాటు ఏమిటో జాగ్రత్తగా గ్రహించు, అప్పుడు నీకు అర్థమవుతుంది. కొన్నిసార్లు కాల ప్రభావం అనుకో, గ్రహస్థితి అనుకో, అది ఏదైనా కానీ నువ్వు చేసిన పని నీకు పెను ప్రమాదంగా మారుతుంది. నిన్ను ఎన్నో భ్రమలు బాధిస్తూ ఉంటాయి. ఎవరో నిన్ను బాధిస్తున్నట్లు నీకు నువ్వే అనుకుంటూ ఉంటావు. అయితే అలాంటి ఒత్తిడికి నీ మనసు ఎప్పుడైనా గురి అయినప్పుడు తల్లి, నా నామాన్ని జపిస్తూ ఉండు. నా నామం నీ మనస్సుకి సంజీవినిలా పనిచేస్తుంది. తల్లి, నీ ఉద్యోగ జీవితం కూడా ఏమీ బాగుండలేదు. అందులో నువ్వు ఎన్నో రకాల ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నావు. ఎంత పని చేసినప్పటికీ గుర్తింపు లేదు సరికదా, నీ పైవారు నుంచి ఎక్కువ ఒత్తిడిని నువ్వు ఎదుర్కొంటున్నావు. అలాగే ఈ ఉద్యోగం కూడా నీ జీవితానికి ఎంత అవసరమో ఈ సాయికి తెలుసు. ఎందుకంటే నీ కుటుంబ బరువు బాధ్యతలు, నీ బిడ్డల జీవితము అంతా కూడా ఈ ఉద్యోగంపైనే ఆధారపడి ఉంది. ఇవి అన్నీ కూడా ఈ సాయి తండ్రికి తెలుసు. అయితే నువ్వు తెలుసుకోవలసిన మరొక విషయం ఉంది. నువ్వు పడే ఈ కష్టమంతా కూడా బయట ప్రపంచానికి అర్థం కాదు. ఈ విషయాలన్నీ నీ మనస్సును ఎంతగానో తొలిచివేస్తున్నాయి. నువ్వు నీ గుండెల్లోని భారం తగ్గించుకోవాలి అన్న ఉద్దేశంతో నీ సమస్యలను ఎవరితో అయినా పంచుకుంటే వారు విని వదిలేస్తారు. కొంతమంది నీ మనసులోని బాధను తెలుసుకుని నిన్ను ఓదారుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ తల్లి, నీ చుట్టూ ఉండే ఈ సమస్యలన్నిటినీ దూరం చెయ్యగలిగేది అనునిత్యం నీతో ఉన్న నీ ఈ సాయి తండ్రి మాత్రమే. అమ్మా, ఈ విషయం నీకు కూడా తెలుసు. అయితే ఇప్పటికీ నీ మనసులో ఒక సందేహం మెలుగుతున్నది. అది ఈ సాయికి తెలుసు. బాబా, నేను ఏ తప్పు చెయ్యలేదు కదా, కానీ నాకే ఎందుకు ఇన్ని సమస్యలు? నేను నిన్ను సంపూర్ణంగా నమ్మాను, అయినా నాకు ఇన్ని కష్టాలు కలిగిస్తున్నావు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు అని దిగులు పడుతూ అధైర్యపడుతున్నావు. అయితే నువ్వు ఎప్పుడు ఒక విషయాన్ని మర్చిపోకు బిడ్డ. మనసులో ఒక్కసారి అధైర్యము అలముకున్నది అంటే అది ఒక పట్టాన నిన్ను విడిచి వెళ్ళదు అని తెలుసుకో. చిన్న చిన్న విషయాలకు కూడా నీ మనసు సందేహిస్తూనే ఉంటుంది. ఒకప్పుడు ఎంతో ధైర్యంగా ఎన్నో కష్టమైన సమస్యలను కూడా ఎదుర్కొన్న నీ హృదయం ఈ రోజున చిన్న చిన్న సమస్యలకు కూడా సందేహిస్తూనే ఉంటుంది. దానికి కారణం నీ ఆర్థిక పరిస్థితులే. నువ్వు చేసే ఉద్యోగంలో ఎదుగుదల లేకపోవటం, సమస్యలు నీ చుట్టూ అలముకోవటం, నువ్వు తలపెట్టిన ఏ పని అయినా వారాలు నెలలు గడిచినా దానిలో ఎటువంటి మార్పు రాకపోవటం. ఈ కారణాల వల్ల అమ్మ అసలు నువ్వు అనుకున్న పని జరుగుతుందా లేదా అనే అనుమానం నిన్ను పట్టి బాధిస్తున్నది. అందుకోసమే తల్లి, ఈరోజు నేను నీకు ఒక మంచి విషయాన్ని తెలియజేయబోతున్నాను. నీ మనసులో ఉన్న భయాన్ని దూరం చేసుకో, ఆ అనుమానాన్ని తొలగించు. నీ ఉద్యోగ జీవితం కూడా బాగుంటుంది. నీకు ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థికంగా నువ్వు బలపడడం కోసం తల్లి, ఈ సాయి చెప్పే ఈ చిన్న మాటను జాగ్రత్తగా విను. అప్పుడే నువ్వు నీ జీవితంలో మళ్ళీ సంతోషకరమైన రోజులను చూడగలుగుతావు. ఈ సాయి నీ సంతోషం కోసం చెప్పే ఈ పని కోసం నువ్వు ఎంతో కష్టపడవలసిన అవసరం లేదు. అమ్మా, నువ్వు నీ ఇంట్లోని పూజా మందిరంలోనే సాయి తండ్రిని నీ హృదయంలో నిలుపుకొని పూజా సమయంలో నా ఈ మంత్రాన్ని నువ్వు 108 సార్లు పఠించు. ఇలా చెయ్యటం వలన క్రమక్రమంగా నీ చుట్టూ ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ ఒకదాని వెంట ఒకటి చక్కబడతాయి. నీ ఇంట ఆనందము, సంతోషము అన్నీ వెల్లివిరుస్తాయి అని ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు ఉపదేశించారు. మనకు ఉన్న సమస్యలు తీరాలి అంటే బాబాగారి పైన సంపూర్ణమైన నమ్మకంతో, భక్తితో మనం ఏదైనా ఒక మంచి రోజు అనుకుని ఆ రోజున పూజా మందిరంలో బాబాగారిని పూజిస్తూ బాబాగారు మనతో చెప్తున్న ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ముందుగా పూజా మందిరంలో నీలం రంగు ఒత్తులను మూడు మూడు ఒత్తులను ఒకటిగా చేసి వేసి బాబాగారి ఎదురుగా దీపారాధన చేసుకుని ఈ మంత్రాన్ని పఠిస్తూ పూలతో కానీ అక్షింతలతో కానీ బాబాగారిని పూజించాలి. ఇలా ఈ మంత్రాన్ని 80 రోజుల పాటు పఠించాలి. 80 రోజుల పాటు మనం ఈ మంత్రాన్ని ప్రతినిత్యము చదవటం వలన బాబాగారి అనుగ్రహంతో మనం ఏ సంకల్పంతో అయితే మొదలుపెట్టామో ఆ కోరిక తప్పక నెరవేరుతుందని ఆ సాయి తండ్రి మనకు తెలియజేస్తున్నారు. అయితే మనం ఏదైనా మొదలు పెట్టేటప్పుడు అనుమానం అనేది మనలో ఉండకూడదు. ఏది అనుమానంతో అసంకల్పంతో చెయ్యకూడదు. సంపూర్ణమైన భక్తి విశ్వాసాలతో మనం ఆ పనిని మొదలు పెట్టాలి. బాబాగారు కూడా మనకు ఆ సందేశాన్ని తెలియజేస్తున్నారు.
అలా మనం చెయ్యటం వలన మనం ఎవరికైనా ధనాన్ని ఇచ్చి ఉంటే ఆ ధనం తిరిగి మన దగ్గరికి రావటమైనా, లేదంటే మనం చేస్తున్న ఉద్యోగంలో మంచి స్థిరత్వం కలగటమైనా, ఇలా ఎన్నో విషయాలు మనకు నెరవేరుతాయి. మన కోరిక ఏదైనా, మన సంకల్పం ఏదైనా బాబాగారు తప్పకుండా మనల్ని అనుగ్రహించి ఆశీర్వదిస్తారు. అంతేకాకుండా బాబాగారు మరొక విషయాన్ని కూడా మనతో చెప్తున్నారు. తల్లి, 80 రోజుల పాటు నువ్వు ఈ పూజను చేసేటప్పుడు గురువారం రోజు మాత్రం నా సన్నిధానానికి రా. నన్ను దర్శించి దుని చుట్టూ 10 ప్రదక్షిణలు చెయ్యి. దునిలో నీ దగ్గర ఉండే ఏవైనా వస్తువులను సమర్పించు. అది కొరిడికాయైనా, బొట్టివేళ్ళైనా, పచ్చకర్పూరమైన, నవధాన్యాలైనా ఇలా ఏదైనా ఒకటి దునికి సమర్పించు. ఇలా నువ్వు భక్తి శ్రద్ధలతో నా పైన సంపూర్ణమైన విశ్వాసంతో నువ్వు చేసే ఈ పని వలన అమ్మ నీ కోరిక ఎంత కఠినమైనదైనా, ఎంత కష్టమైనదైనా అది 80 రోజులలోపే తప్పకుండా నెరవేరుతుంది. తల్లి, నేను నా బిడ్డల విషయంలో ఎప్పుడూ ఆలస్యం చెయ్యను. నా సందేశం కోసమే నా బిడ్డలు ఎదురు చూస్తారని నాకు తెలుసు. తల్లి, ధనం ఖర్చు పెట్టడం కంటే కూడా నా పైన మీరు చూపించే భక్తి శ్రద్ధలే నాకు ఎక్కువ సంతోషాన్ని కలిగిస్తాయి. నువ్వు నా సన్నిధికి వచ్చినప్పుడు పెట్టే కన్నీరు నా హృదయాన్ని తాకుతుంది. తల్లి, నా పైన నమ్మకంతో నా దుని చుట్టూ తిరిగే ప్రదక్షిణలే ఈ సాయి తండ్రికి నువ్వు ఇచ్చే విలువైన గొప్ప కానుక. అలా నువ్వు దుని చుట్టూ తిరిగే ప్రదక్షిణలే నీ కర్మఫలాన్ని నీ నుంచి దూరం చేస్తాయి. నువ్వు ఏదైతే పదే పదే నన్ను అడుగుతున్నావో, నీ కోరిక నెరవేర్చమని ఈ సాయిని కోరుకుంటున్నావో ఆ కోరిక 80 రోజులలోపు తీరడం కోసమే తల్లి నేను నీకు చూపిస్తున్న గొప్ప మార్గం ఇది. భక్తితో శ్రద్ధతో చెయ్యి, గొప్ప ఫలితాన్ని పొందుతావు అని ఆ సాయి తండ్రి మనకు తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడు సాయి తండ్రి మనల్ని అనుగ్రహించి మనతో చెప్తున్న ఆ మంత్రం ఏమిటో తెలుసుకుందాం. ఓం క్లీం త్వం శ్రీ సాయి అష్టమి నమః అనే ఈ మంత్రాన్ని మనం రోజు పొద్దున కానీ సాయంత్రం కానీ మనకి కుదిరిన సమయంలో బాబాగారి దగ్గర పూజ చేసుకుంటూ ఈ మంత్రాన్ని కనుక 108 సార్లు పఠిస్తే, ఇలా మనం 80 రోజులు చేయగలిగితే మనం కోరుకున్న కోరిక ఎంత కఠినమైనదైనా అది తప్పకుండా నెరవేరుతుందని బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. అయితే పూజలో మాత్రం నల్లని నీళ్ళని ఒత్తులు బాబాగారికి ఉపయోగించాలని, పూజలో పువ్వులను కానీ అక్షింతలను కానీ ఉపయోగించాలని బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. ఇలా మనం చేయటం వలన మనం కోరుకున్న కోరిక ఎంత కఠినమైనదైనా అది ఉద్యోగానికి సంబంధించిన సమస్యలైనా, కుటుంబానికి సంబంధించిన సమస్యలైనా, ఆర్థికపరమైన సమస్యలైనా అవి ఏవైనా 80 రోజులలోపు తప్పకుండా నెరవేరుతాయని ఈరోజైతే బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు ఈరోజు మనకు అనుగ్రహించిన ఈ సందేశాన్ని విన్నారు కదా. బాబాగారి దివ్యానుగ్రహంతో మనం తెలుసుకున్న ఈ సందేశం కనుక మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సమస్యలు ఏవైనా అవి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ అందరి సమస్యలు తీరాలని, మీ అందరి కోరికలు నెరవేరాలని నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.